జూన్ 26 నుండి ఆషాఢమాసం నియమాలు పాటిస్తే పట్టిందల్లా బంగారమే. తెలుగు పంచాంగం ప్రకారం ఆషాఢమాసం ఈ నెల జూన్ 26వ తేదీ నుంచి ఆషాఢమాసం ప్రారంభమై వచ్చే నెల జూలై 24వ తేదీకి వస్తుంది. ఆ తర్వాత శ్రావణమాసం ప్రారంభమవుతుంది. మన హిందూ ధర్మంలో ఈ ఆషాఢమాసాన్ని కోరికలు తీర్చే మాసంగా పరిగణిస్తారు. ఆషాఢమాసం అంటేనే పూజలకు, ఉపవాస దీక్షలకు ఎంతో పవిత్రమైనది. ఈ సందర్భంగా ఆషాఢమాసం విశిష్టత, పాటించాల్సిన నియమాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఆషాఢ మాసంలో వివాహాది శుభకార్యాలు చేయకూడదు. కొత్త ఆషాఢంలో కాపురం చేయకూడదు. ఈ ఆషాఢం మొత్తం భార్యాభర్తలిద్దరూ బ్రహ్మచర్యం పాటించాలి. కొత్త కోడల్ని ఖచ్చితంగా పుట్టింటికి పంపించాలి. ఈ ఆషాఢ మాసంలో మహిళలు గర్భం దాల్చకూడదు కాబట్టి ఈ ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్లైన భార్య భర్తలు దూరంగా ఉండాలి. ఆషాఢం మాసంలో కొత్త కోడలు పుట్టింటికి వెళ్లకపోతే అత్తాకోడలు మధ్య మనస్పర్ధలు వచ్చి గొడవలు జరుగుతాయి. ఈ ఆషాఢ మాసంలో ఎలాంటి శుభకార్యాలను చేయకూడదు. పురాణాల ప్రకారం ఈ ఆషాఢం మాసం నిండు నెలపాటు శ్రీమహావిష్ణువు విశ్రాంతి తీసుకుంటారు కాబట్టి ఆషాఢ కార్యాలను నిర్వహించకూడదు. ఈ ఆషాఢ మాసంలో ముఖ్యంగా మునగాకు పప్పు అలాగే నేరేడు పండును తప్పనిసరిగా తినాలి. దీని కారణం ఏమిటంటే వేసవికాలం వెళ్లి వర్షాకాలంలోకి అడుగుపెడతాం. ఇలా ఋతువులు మారుతున్న సమయంలో మన శరీరంలో వివిధ మార్పులు వస్తాయి. దీంతో మన శరీరానికి రక్షణ ఇచ్చే ఆహారాన్ని తప్పనిసరిగా ఈ ఆషాఢ మాసంలో తీసుకోవాలి. ముఖ్యంగా మునగాకుతో పప్పు, తెలగపిండి వంటి ఆహారాన్ని తినాలి. ఈ ఆషాఢ మాసంలో మీరు తినే ఆహారంపైన ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. ఈ ఆషాఢ మాసంలో మరీ ముఖ్యంగా చద్దన్నం అని అంటాం కదా, అది మాత్రం అస్సలు తినకూడదు. అలాగే గతలో ఆకుకూరలు, మాంసం, చేపలు, మద్యం, బెండకాయలు, వెల్లుల్లి, ఉల్లిపాయలు ఈ పదార్థాలను మాత్రం ఆహారంలో అస్సలు తీసుకోకూడదు. ఆషాఢమాసం వస్తే ఆడవారి అరచేతిలో గోరింటాకు మెరిసిపోతూ ఉంటుంది. పెళ్లి కాని అమ్మాయిల దగ్గర నుంచి చేతులకు గోరింటాకు ఎర్రగా పండితే అందాల రాకుమారుడు భర్తగా వస్తాడని విశ్వసిస్తారు. ఇక శాస్త్రీయ పరంగా గోరింటాకు గురించి మాట్లాడుకుంటే ఆషాఢంలో వర్షాలతో ప్రారంభమవుతుంది. ఆషాఢాన్ని అనారోగ్య మాసంగా పిలుస్తూ ఉంటారు. ఎండాకాలం నుండి వర్షాకాలంలోకి అడుగుపెడుతున్నప్పుడు మన శరీరంలో వేడి బాగా పెరుగుతుంది. ఇలాంటి సమయంలో మనకి ఎన్నో అనారోగ్య సమస్యలు వస్తాయి. అందుకే ఈ ఆషాఢంలో ఆడవాళ్లు తమ చేతులకు తప్పనిసరిగా గోరింటాకు పెట్టుకోవాలి. వేడిని గోరింటాకు తీసేస్తుంది, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. అలాగే గోరింటాకు రసంలో యాంటీ బ్యాక్టీరియా లక్షణాలు ఉంటాయి. స్త్రీలకు ఉండే గర్భాశ సమస్యలు, చర్మ సంబంధమైన సమస్యలు తొలగిపోయి మంచి ఆరోగ్యం సిద్ధిస్తుందని ఆయుర్వేదం వివరిస్తుంది. ఈరోజు చాలామంది మంచంపైన కూర్చుని భోజనం చేస్తున్నారు. కానీ ఈ ఆషాఢమాసంలో మంచంపైన కూర్చుని భోజనం చేయకూడదు. ఈ మంచమీద కూర్చుని భోజనం చేస్తే మీకు రాబోయే కాలంలో ఆహార ధాన్యాలకు తీవ్ర కొరత ఏర్పడుతుంది. కాబట్టి ఇక నుండి అయినా మంచంపైన కూర్చుని భోజనం చేయకండి. ముఖ్యంగా ఈ ఆషాఢమాసంలో దేవాలయాలకు వెళ్లటం, ఇంట్లో పూజ చేసుకోవటం, దేవుని మంత్రాలను చదవటం, అలాగే దేవుడిని ధ్యానించడం, ఇలాంటి పనులు చేయటం వల్ల మీకు ఎంతో పుణ్యం లభిస్తుంది.
ఈ గురు పూర్ణిమ బోనాల ఉత్సవాలు వంటి ముఖ్యమైన పండుగలను కూడా ఈ నెలలోనే ప్రారంభమవుతుంది. అలాగే పెళ్లైన స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచిన తర్వాత ముందుగా ఇల్లు వాకిలిని శుభ్రం చేసుకోవాలి. లేకపోతే మీ ఇంటికి దురదృష్టం పడుతుంది. ఇంట్లో ఎల్లప్పుడూ సమస్యలే ఉంటాయి. ఏమి నిద్రలేచి ఇంటి ముందు కల్లాపు చల్లి చక్కగా ముగ్గులు వేస్తుందో ఆ ఇంట్లో ముక్కోటి దేవతలు నివసిస్తారని అనడంలో ఎలాంటి సందేహము లేదు. మనలో చాలామంది దీపారాధన చేస్తున్నప్పుడు ఒక కుంది మాత్రమే ఉపయోగిస్తారు. కాని ఈ ఆషాఢమాసంలో ఇంట్లో పూజలు చేసేటప్పుడు ఖచ్చితంగా 2 దీపాలు వెలిగించాలి. అప్పుడే మీరు చేసే పూజలకు పుణ్యఫలితం లభిస్తుంది. ఒకవేళ మీరు చేసే పూజలు ఒక కుంది మాత్రమే వాడినప్పుడు 3 వత్తులతో దీపారాధన చేయండి. ఈ ఆషాఢమాసంలో ముఖ్యంగా ఎవరైనా ఆపదలో ఉన్నవారికి మట్టికుండ, గొడుగు, ఉప్పు, జామకాయలు ఈ వస్తువులలో ఏదో ఒకటి దానం చేస్తే మీ కుటుంబానికి ఎంతో పుణ్యం లభిస్తుందని వేద పండితులు చెబుతున్నారు. ఆషాఢమాసం నీటిని వృధా చేయకూడదు. ఎవరైతే చేస్తారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి నివసించదు. లక్ష్మీలేని ఇల్లు కళావిహీనమై అష్టకష్టాలతో నిండి ఉంటుంది. ఈ ఆషాఢమాసంలో శ్రీమహావిష్ణువుని, ఈశ్వరుని, హనుమంతుడిని ఎక్కువగా పూజించాలి. ఎవరి కుజుడు బలహీనంగా ఉంటాడో అలాంటివారు ఈ ఆషాఢంలో శివునికి అభిషేకం చేస్తే జాతకంలో ఉన్న కుద దోషాలు తొలగిపోతాయి. ఈ ఆషాఢమాసంలో ప్రతి ఒక్కరూ సూర్యోదయం కంటే ముందే నిద్ర ఇచ్చి స్నానం చేసి సూర్యుడికి ఆర్థిక సమర్పించండి. ఈ నెల మొత్తం సూర్యునికి రాజ్యం సమర్పించడం వల్ల మీ ఇంటికున్న దరిద్రం మొత్తం పోయి సూర్యదేవుని ఆశీర్వాదం వల్ల మీ కుటుంబానికి ఐశ్వర్యం లభిస్తుంది. లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి ఈ ఆషాఢమాసంలో వచ్చే శుక్రవారం రోజున రాళ్ల ఉప్పును ఒక పేపర్లో ఒకటి మీరు పడుకునే మంచం కింద ఉంచండి. తెల్లవారిన తర్వాత ఇంట్లో ఉండే స్త్రీలు ఎవరితోనూ మాట్లాడకుండా ఆ ఉప్పుని తీసి ఎవరు తిరగని ప్రదేశంలో పడేయాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ పోయి లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసి కూర్చుంటుంది. వారు అప్పుల బాధలు తీరాలంటే కొబ్బరి నూనెతో దీపారాధన చేయటం మంచిది. పూజ కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. ఈ ఆషాఢంలో ముఖ్యంగా గాయత్రి మంత్రాన్ని జపించాయి. ఈ ఆషాఢమాసంలో ఎవరైతే గాయత్రి మంత్రం జపిస్తారో అలాంటి వారికి అదృష్టం వరిస్తుంది. తమ జీవితంలో కష్టాలే ఉండవు. అలా సర్పదోషముంటే ఈ ఆషాఢమాసంలో ప్రతి సోమవారం శివాలయానికి వెళ్లి శివుడిని దర్శించుకుని శివలింగానికి ఆవుపాలతో అభిషేకం చేయండి. ఈ విధంగా చేయడం వల్ల కాలసర్ప దోషాలు తొలగిపోయి శివుని అనుగ్రహం లభిస్తుంది. ఈ నిర్వహించే చోటుకి వెళ్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం వల్ల మీ ఇంటికి అదృష్టం వరిస్తుంది. ఆడవారు ప్రత్యేకంగా చేయవలసిన పనులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆషాఢమాసంలో ప్రతి స్త్రీ గోరింటాకు పెట్టుకోవాలి.
గోరింటాకు తీసేస్తుంది. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఆడవారికి ఉండే గర్భాశయ సమస్యలు తొలగిపోతాయి. మంచమీద కూర్చుని అస్సలు భోజనం చేయకూడదు. నేలమీద కూర్చుని భోజనం చేయాలి. లేదంటే మీకు రాబోయే రోజుల్లో ఆహార ధాన్యాలకు తీవ్ర కొరత ఏర్పడుతుంది. తప్పనిసరిగా ఏదో ఒక పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోవాలి. అలానే ఇంట్లో ఎప్పుడూ దేవుని మంత్రాలను ధ్యానించడం, పూజలు వ్రతాలు చేయటం వలన కోటిరెట్లా పుణ్యాన్ని సంపాదించవచ్చు. శనివారం నాడు రావి చెట్టుకు 5 ప్రదక్షిణాలు చేసి రావి చెట్టు కింద ఒక దీపం వెలిగిస్తే కోరిన కోరికలను తక్షణమే నెరవేరుతాయి. ఆషాఢమాసంలో గ్రామదేవతలను తప్పనిసరిగా పూజించాలి. గ్రామదేవ ఉంటేనే కుటుంబంపై ఎలాంటి దుష్ట ప్రభావాలు పడకుండా ఉంటాయి. ఆ విష్ణువుని అలానే ఆంజనేయ స్వామిని ఎక్కువగా పూజించాలి. దోషాలతో ఎవరు ఆషాఢమాసంలో శివునికి అభిషేకం చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. తులసిని ప్రతి శుక్రవారం పూజించాలి. లక్ష్మీదేవిని గులాబీ పూలతో పూజించి శ్రీ సూక్తాన్ని చదివితే విపరీతమైన ఐశ్వర్యం కలిసి వస్తుంది. మీ ఈ అద్భుతో నిండిపోతుంది. చూశారు కదండీ ఆషాఢం మాసంలో స్త్రీలు చేయకూడని పనులు, చేయవలసిన పనులు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి.